ముప్కల్ ఎంపీడీవో ముజఫరుద్దీన్, MPOమహమ్మద్ గౌస్ ప్రత్యేక అధికారి బీసీ వెల్ఫేర్ AP officer ఆధ్వర్యంలో ముప్కల్ గ్రామంలో మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించినట్లు వారు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు ఎటువంటి విధులకు సెలవులు పెట్టకుండా తమ తమ విధుల్ని బాధ్యతగా నిర్వర్తించాలని, ఎవరైనా ఈ యొక్క కార్యక్రమాలను అశ్రద్ధ చేసి పనులను చేయని వారు తగు చర్యలు తీసుకుంటామని, వారిపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలిపారు. ప్రతిరోజు జరిగే కార్యక్రమాన్ని ఎంపీడీఓ గారికి మరియు జిల్లా అధికారులకు సమాచారం తెలియవలసిందిగా తమకు సమాచారాన్ని అందించాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
స్వేచ్ఛదనం పచ్చదనం కింద ప్రోగ్రాం కింద ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రోగ్రాం కింద ఇవాళ ఉదయం స్పెషల్ ఆఫీసర్ ముప్కాల్ ఎంపీడీఓ నేను మొహమ్మద్ ముజఫరుద్దీన్, మా తోటి ఉన్న గౌస్ మొయినుద్దీన్ సార్ మండల్ పంచాయత్ అధికారి, అయితే special officer district B C welfare B C development officer madam ఇవాళ వచ్చిండ్రు. మేము ఇవాళ టెన్ థర్టీకి ర్యాలీ తీసినాము. ఈ ర్యాలీలో ఒకరోజు ముందే ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అనధికారులు, గ్రామస్తులు ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ప్రతిజ్ఞ చేసుకున్నాము. ఆ ప్రతిజ్ఞను పాలైన తర్వాత అక్కడ నుంచి మా మొక్కలు పెట్టడం జరిగింది. దాంట్లో స్పెషల్ ఆఫీసర్ గారు, ఒక ఎంపీటీసీ గారు, ప్రజలు మరియు వేరే అధి వేరే అనధికారులు, ఎంపీఓ గారు మరియు ఏపీఎం ముప్కాల్ గారు, వారు ఎక్కడెక్కడ ప్రోగ్రాం నడుస్తుందో అది కూడా వాకప్ చేసినాము. అయితే ఫోటోలతోటి మేము జిల్లా యంత్రాంగానికి సమర్పించినాము. ప్రజల మధ్యలో వేర్వేరు డెంగీ కేసులు అవన్నీ ప్రబలకుండా చెత్తా చెదారం ఉన్న చోట్ల, నీళ్ళు నిల్వ ఉన్న చోట్ల ఐస్ బాల్స్ వేయమని పంచాయతీ కార్యదర్శికి చెప్పనైనది. అట్లనే డ్రైనేజ్లు క్లియర్ చేయమని, మళ్ళీ రోడ్ల వెంబడి చెట్లు పెట్టాలని అందరికీ విధి నిర్వహణ అందరిలో విధి నిర్వహణ భాగంగా చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రతి ఇంటికి ఇచ్చిన ఆరు మొక్కలు కూడా ప్రతి ఊరు వాళ్ళు తమ ఇల్లు దగ్గర తమ ఇల్లు దగ్గర పెట్టుకోవాలని కూడా సూచించనైనది. మళ్ళీ తన ఇల్లును పరిసరాలను ఎవరు వారు శుభ్రంగా ఉంచుకొని చెత్త ట్రాక్టర్ వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వేయాలని, అంటు రోగాలు రాకుండా అందరూ శాయశక్తుల ప్రయత్నం చేయాలని కూడా వివరించడం జరిగింది. క్లోరినేషన్ చేయడం కూడా ఒక భాగమైంది. క్లోరికలను కానీ వేరే వేరే టైప్లలో వాళ్ళ యజమాని ఉంటే యజమాని పేర్లతో సహా వివరించాలని, అలాగే వేరే వేరే వాడ కట్టులో లోకల్ కుక్కలు ఉంటే అవి ఇన్ఫర్మేషన్ చేయాలని వెటర్నరీ డాక్టర్ గారు వచ్చారు, అది చెప్పడం జరిగింది. మనకు డైలీ తొమ్మిది వరకు తొమ్మిది ఆగస్టు వరకు నడుస్తుంది. కాబట్టి డైలీ గ్రామ పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. ఎవరు స్పెషల్ ఆఫీసర్ సమక్షంలో అక్కడ ఏఎన్ఎం కానివ్వండి, అంగన్వాడీ వర్కర్ కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఎవరైనా మా జీపీ లెవెల్ వర్కర్స్ అందరూ దాంట్లో శాయశక్తులు పనిచేసి ఒకరోజు శ్రమదానం కూడా చేయాలని సూచించడం జరిగింది.
నమస్కారం. అయితే ఇవాళ ముప్కాల్ గ్రామంలో నేను ముప్కాల్ ఎంపీఓగా మొహమ్మద్ గౌస్ మొహియుద్దీన్, అదేవిధంగా ముప్కాల్కి స్పెషల్ ఆఫీసర్గా నేను ఉన్నాను కాబట్టి, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారు, మళ్ళీ అదేవిధంగా మా మండల స్పెషల్ ఆఫీసర్ సావంతి మేడం గారు కూడా ఇవాళ రావడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఇక్కడ భారీ ఎత్తున కార్యక్రమము ఇక్కడ గుమ్ముగుడి అందరు కలిసి ఇక్కడ నుంచి గాంధీ చౌక్ వరకు పోవడం జరిగింది. గాంధీ చౌక్ పోయిన తర్వాత అక్కడ స్పెషల్ ఆఫీసర్ మేడం కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత తదుపరి కార్యక్రమము మేము అక్కడ మార్కెట్ యార్డ్ దగ్గర పోయి చెట్టు నాటే కార్యక్రమం కూడా చేసుకున్నాము. అదేవిధంగా అక్కడ నుంచి వచ్చి మళ్ళీ స్పెషల్ ఆఫీసర్ మేడం గారు కూడా స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగినది. అదేవిధంగా కొన్ని సూచనలు కూడా మాకు కూడా ఇవ్వడం జరిగినది. మేము అదేవిధంగా అన్ని ఈ యొక్క కార్యక్రమము ఐదో తారీఖు నుంచి తొమ్మిది తారీఖు ఉంటుంది కాబట్టి ప్రతి డే అందరూ సెక్రటరీలు కానీ స్పెషల్ ఆఫీసర్ కానీ ఊర్లో వాళ్ళు అక్కడ ఉన్న ఏఎన్ఎంఎస్ కానీ ఆశా వర్కర్స్ గౌరవ మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిపిఓ గారి ఆదేశాల మేరకు అదే మన ఈ గ్రామ సెక్రటరీలకు అందరికీ ఇవే సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫైవ్ డేస్ కార్యక్రమం మంచిగా ప్రతిష్టాత్మకంగా చేసి అందరూ దీనికి తోడ్పడి అందరూ మంచిగా పేరు తేవాలని కోరుకు కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మేము కూడా దీనికి మంచిగా భాగస్వాములై పని చేస్తామని ప్రజలతో కోరడం అయింది. అదేవిధంగా ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమంలో మన పంచాయత్ సెక్రటరీలు మంచిగా దీనికి తోడ్పడి ఏ రకమైన ఆటంకాలు లేకుండా లీవులు పెట్టకుండా మంచిగా గవర్నమెంట్ ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేయవలసిందిగా కోరనది. ఒకవేళ అందులో భాగస్వామ్యం ఉండి ఎవరైనా మంచిగా కరెక్ట్ పని చేయనుంటే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటామని మనం చెప్పడం జరిగినది.